నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, అప్పులు చేయకుండా ఉండడానికి, మాకు చేతిలో ధనం నిలబడానికని ఎలాంటి పూజ కానీ మంత్రం కానీ లేని ఒక పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. ఇంట్లో పూజ వ్యవహారాలు చేయలేని పరిస్థితిగా ఉందండి. అప్పులు తీర్చే మార్గాలకు సంబంధించిన పూజా మంత్రం లేకుండా చేసుకునే పరిహారం కావాలని అన్నారు. అలా అడిగిన వారందరి కోసం ఈరోజు వీడియో అండి. ఇది చాలా సింపుల్గా ఉండే పరిహారం, కానీ నమ్మకం విశ్వాసంతో చేయాలి, అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు కదండి, ఇది ముంగీస్ అండి. మా ఇంటి వెనకాల అలా తిరుగుతుంటే కాస్త షూట్ చేశాను. ఇది ముంగీస. అలానే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి కుబేరుడు యొక్క పటం. ఇక్కడ చూడండి, కుబేరుడు ఇలా పట్టుకుని ఉన్నాడు. ఇది ముంగీస్ అండి. ఇది ముంగీస కుబేరుడు యొక్క వాహనం. ముంగీసుకి అద్భుతమైన శక్తులుంటాయి. ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఎక్కడైతే ముంగీస తిరుగుతుందో అక్కడ కుబేరుడు ఉంటాడని మన తంత్రశాస్త్రం అయితే చెప్తుంది. సిటీలో కానీ, గ్రామీణ ప్రాంతాల్లో కానీ, మండల ప్రాంతాల్లో కానీ, అలా గార్డెన్స్లో కానీ మనం నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు సడన్గా అవి రావడము, వెహికల్కి వెళ్తున్నప్పుడు దారికి అడ్డంగా వస్తూ ఉంటాయి. ఇక దాన్ని చూడగానే మనకి భయం అనేది వస్తుంది. ముంగీస దారికి అడ్డంగా వస్తే ఏదైనా ప్రమాదమా అని కొందరికి అనిపిస్తుంది కూడా. కానీ ముంగీస రావడం అదృష్టంగా చెప్తారు. ఈ గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఈ ముంగీసలు పాములతో కూడా ఫైట్ చేస్తూ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే ఇది. కొన్ని ప్రాంతాల్లో ఇళ్లల్లో ఉన్న కోడి పిల్లలను కూడా ఎత్తుకెళ్ళిపోతుంటాయి. కాస్త డేంజర్గా చూస్తారు కొందరు. కానీ ముంగీస ఎక్కడైతే తిరుగుతుందో కుబేరుడు ఉంటాడని మన శాస్త్రం అయితే చెప్తుంది. ఈ ముంగీసని ఇంట్లో పెంచుకోవచ్చు. కొందరు నార్త్ సైడ్ వాళ్ళు పెంచుకుంటూ ఉంటారండి. అయితే ఇక్కడ నేను చెప్పేది పెంచుకునేది కాదండి. మనం వెళుతున్నప్పుడు పొలాల్లో కానీ రోడ్డు మీద కానీ ముంగీస సడన్గా ఎదురైనప్పుడు ఆ వెళుతున్న దారిని ఒక్కసారి ఆగి చూడండి. ఎక్కడైతే అది నడుచుకుని వెళుతుందో అక్కడ అది నడిచే దారిలో మట్టి ఉంటే ఆ మట్టిని కాస్త సేకరించండి. పెద్దగా అవసరం లేదండి, నేను కాస్త ఎక్కువ మట్టిని ఇక్కడ చూపిస్తున్నాను, కానీ మీ వరకైతే కాస్త సరిపోతుంది. ఈ మాత్రం చాలండి. ఆ మట్టిని సేకరించే ముందు మీ మనసులో అనుకోవాల్సింది ఏంటంటే, కుబేరదేవా, నాకు ఆర్థికంగానూ ధనం విషయంలోనూ మంచి ఉన్నత కలగాలి, అదృష్టం కలిసి రావాలని ఈ మట్టిని సేకరించుకోండి అనుకుని సేకరించుకోండి. అలా సేకరించుకున్న తర్వాత ఇలాంటి ఎర్రటి క్లాత్ కానీ లేదంటే ఇలాంటి తెల్లటి క్లాత్ కానీ ఒక కొత్త క్లాత్ తీసుకోండి. మీరు వేరే విషయాలకు వాడిన క్లాత్ కాకుండా కొత్తదే తీసుకోండి. ఇక ఈ క్లాత్లో కొద్దిగా మట్టిని దీంట్లో వేసి మూటగా కట్టండి. కాస్త చిన్నపాటి క్లాత్ తీసుకోండి. ఒక చిటికెడు కానీ రెండు చిటికెళ్ళు కానీ మట్టిని వేసి మూటగా కట్టేయండి. ఇలా మీరు ఒక రెండు మూటలను తయారు చేయండి. దీనిని అంటే ఈ మట్టిని ఏ రోజునైనా సరే సేకరించవచ్చు. ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని కూడా చేసుకోవచ్చు. అది కనిపించినప్పుడు తెచ్చుకొని చేయండి. అలా రెండు మూటలు తయారు చేస్తారు కదండి.
ఒక మూటని మీ లాకర్లో పెట్టుకోండి. డబ్బాలో కానీ లేదంటే బీరువాలో కానీ అలా మీ లాకర్లో పెట్టుకోండి, ఎక్కడైతే డబ్బు దాచుకుంటారో. అలానే మరొక ఈ చిన్న మూటని, అంటే ఇది కాస్త చిన్న మూటగానే తయారు చేసుకోండి. ఇంకాస్త మీ షర్టు జేబులో పెట్టుకునేలా కాస్త చిన్న మూట తయారు చేసుకోండి. ఈ విధంగా మీరు పెట్టుకోవడం వల్ల వారం తిరగకుండానే ధనం కలిసి రావడాన్ని మీరే చూస్తారు. ముంగీసుకున్న గొప్ప శక్తి ఏంటంటే, ముంగీసు ఎక్కడైతే తిరుగుతుందో కుబేరుడు ఆ ప్రాంతంలో మంచి అభివృద్ధి ఇస్తాడని మన శాస్త్రంలో అయితే చెప్పబడింది. పాముల విషయంలో ముంగీస చంపుతుందని, ఇంకా చిన్న చిన్న పక్షులు వేటాడుతున్న విషయం మాత్రమే మనకు తెలుసు అంతే. కానీ మన పూర్వీకులు ప్రతి జంతువులోనూ, ప్రతి పక్షులోనూ, ప్రతి చెట్టులోనూ దేవుడు ఉన్నాడు, శక్తులు దాంట్లో దాగున్నాయని చెప్పడం జరిగింది. దీనిని విధి విధానంగా మనం చేసుకున్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయని చెప్పడం జరిగింది. ముంగీస వెళ్ళిన దారిలో ఎక్కడైతే మట్టి ఉంటుందో ఒక్కోసారి అది నేలకి ఆనుకుని కూడా వెళ్తూ ఉంటుంది. చక్కగా చూడండి, చూసి కాస్త మట్టిని సేకరించండి. ఈ విధానాన్ని మీరు చేసినప్పుడు మంచి ఫలితాలు వస్తాయండి. మట్టిని తీసుకునేటప్పుడు మీరు కుబేరుని తలుచుకుని తీసుకోండి. వారంతో, తిథితో, రోజుతో అలాంటిది ఏది సంబంధం లేదండి. చేయండి, ఖచ్చితంగా అప్పులు చేయాల్సిన అవసరం లేకుండానే మీకు డబ్బు వస్తుంది, ఆర్థికపరమైన స్థిరత్వం వస్తుంది. మరి అలా పెట్టిన మూటల్ని తర్వాత ఎప్పుడు మార్చుకోవాలి అనే మాటకొస్తే దీన్ని మార్చుకోని అవసరం లేదండి, అలానే ఉంచుకోవచ్చు. ఒకవేళ మట్టి ఎక్కువగా దొరికిందనుకోండి ఇంట్లోనే ఉంచుకోవచ్చు, లేదంటే పది మందికి కూడా మీరు ఇవ్వచ్చు. ఒకవేళ ఈ మట్టి మీ ప్రాంతంలో దొరక్కపోతే, అంటే ముంగీస తిరగకుండా ఉందనుకోండి మీ ప్రాంతంలో, మీకు దగ్గరలో గ్రామీణ ప్రాంతంలో వారికి ఎవరికైనా కనిపిస్తుందేమో వాళ్ళని సేకరించమని చెప్పండి, వాళ్ళు సేకరించి పెడతారు. తర్వాత మీరు అక్కడ వెళ్ళి దాంట్లో నుంచి కొంత మీరు ఆ మట్టిని తీసుకొని ఇప్పుడు చెప్పిన విధంగా చేసుకోవచ్చు. మరి ఇది నిజంగా జరుగుతుందా అంటే మీరు చేసి చూడండి, మార్పును మాత్రం ఖచ్చితంగా చూస్తారు. కానీ ఎవరికి వారుగా తెచ్చుకొని చేసుకుంటే చాలా శ్రేష్టమండి, ఉత్తమం అని కూడా చెప్పచ్చు. కుబేరుడి యొక్క అనుగ్రహం ఉంటే మనకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలానే పక్షుల గురించి, పక్షుల ఈకల గురించి మన శాస్త్రంలో చాలా వరకు వివరించబడి ఉన్నాయండి. పక్షి తంత్రశాస్త్రం అనేది కూడా ఉంటుందండి. మన పూర్వీకులు, ఋషులు అద్భుతమైన జ్ఞానాన్ని మనకు అందజేశారండి. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. ఈ పరిహారం వల్ల మీకు మంచి ఫలితాలు రావాలని నేను కోరుకుంటున్నాను. మీకు మంచి ఫలితం వస్తే నేను కూడా చాలా సంతోషిస్తానండి. ఇలాంటి మంచి వీడియోస్ని ముందుకు తీసుకువెళ్ళాలా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అప్పటి వరకు ఉంటానండి.